రెంటచింతల గ్రామంలో జల ప్రతిజ్ఞ చేయించిన ఎంపీడీఓ శంకర్రావు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం రెంటచింతల మండల కేంద్రంలో జలశక్తి అభియాన్ కార్యక్రమంలో భాగంగా జల ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని మంగళవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో మండల ఎంపీడీఓ శంకర్రావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మండల కేంద్రంలో ఆయన ప్రతిజ్ఞ చేయిస్తూ, నేను నీటిని సంరక్షిస్తానని మరియు పొదుపుగా వివేకవంతంగా వినియోగిస్తానని ప్రమాణం చేస్తున్నానని పేర్కొన్నారు. నీటిని సముచితంగా వినియోగిస్తానని, వృధా చేయనని ఆయన విద్యార్థులు అలానే సిబ్బంది చేత ప్రతిజ్ఞ చేయించడం జరిగింది.
సహకారాలు అందిస్తాను. జలాన్ని అత్యంత విలువైన నిధిగా భావిస్తాను. తదనుగుణంగా నీటిని వినియోగిస్తాను. విజ్ఞత పాటిస్తూ తెలివిగా నీటిని వినియోగించుకోవడం, నీరు వృధా కాకుండా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు ఇరుగు పొరుగు వారిలో చైతన్యం కలిగిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ భూమి మనది, దీనిని మనమే కాపాడగలం మరియు మన భవిష్యత్తును మనమే సురక్షితంగా ఉంచగలం. జై హింద్.